అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D nine channel. December పదహారు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కూడుకున్నదండి. ఈరోజు ఎవరైనా సరే గుడికి వెళ్ళి అభిషేకాలన్నీ చేయించుకోవచ్చు. గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లో అయినా ఉండి పూజ చేసుకోవచ్చండి. ఇంట్లో పూజ చేసుకోవడం కూడా కుదరకపోతే, అంటే కొన్ని పరిస్థితుల్లో పూజలు చేయడం కుదరదు కదండి లేడీస్కి, భగవంతుడి నామస్మరణ చేసుకోవచ్చండి. మనకిష్టమైన దైవం నామస్మరణ చేసుకోవచ్చు. లేదా ఇవాళ సోమవారం ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి ఓం నమఃశివాయ అని మనం ఓపిక కొలది చేసుకోవచ్చు. అంతేకాదు ఈరోజు ధనుర్మాసం కూడా స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ టైంలో పూజ చేయడం అలాగే గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు సాయంత్రం చేసుకోవచ్చండి. ఐదు దాటాక గుడికి కూడా వెళ్ళొచ్చు. ఐదు దాటిన తర్వాత ఐదు టు ఆరు ఆ ప్రాంతంలో గుడికి వెళ్ళొచ్చు. అలాగే ఇంట్లో పూజ కూడా ఐదు టు ఆరు ప్రాంతంలో పూజ చేసుకోవచ్చండి. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.